ఫ్రెండ్స్, ఇవాళ ఇంకో చిన్న వీడియోతో మేము ముందుకు వచ్చేసాం. ఈ లీవ్స్ని, విత్తనాలు చూసి మీరు ఈ ప్లాంట్ అంతా గెస్ట్ చేయగలరా? ఇదైతే ఒకసారి చూడండి, ఇది స్టెమ్ ఇంత పొడుగు వచ్చింది. ఈ లీవ్స్ అన్నీ మేమైతే కూర కోసం చేసేసుకుంటాం. దీన్ని చూడండి, దీనికి ఎన్ని సీడ్స్ వచ్చినాయో. ఇదైతే మేము ఓన్లీ సీడ్స్ కోసం పెంచాము. అసలు సీడ్స్ చూడండి ఎన్ని వచ్చినాయో. అసలు మాకైతే అసలు షాక్ అయిపోయి యూట్యూబ్ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేద్దామని మేమైతే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాం. ఇప్పుడు ఈ సీడ్స్ని ఎలా తీయాలో చూద్దాం. ఇలా నలిపి ఇదిగోండి, ఇలా వచ్చినాయి ఈ బ్లాక్ కలర్లో సీడ్స్. ఇవన్నీ తోటకూర విత్తనాలు. ఇంకా ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో, ఇలా అన్నిటికీ ఉన్నాయి చూడండి, చాలా ఉన్నాయి. ఈ సీడ్స్ అన్నిటినీ మనం కుండీల్లో కానీ మట్టి నేలల్లో కానీ పెడితే చాలా మొక్కలు వస్తాయి. ఆ చాలా మొక్కలకి ఎన్నో సీడ్స్ వస్తాయి. ఇదంతా గాడ్స్ మ్యాజిక్. చూడండి, ఇంత చిన్న సీడ్లో నుంచి ఇంత పెద్ద మొక్క వచ్చింది. ఇదంతా గాడ్స్ మ్యాజిక్. ఇంతకీ మీరు ఈ ప్లాంట్ ఏంటో గెస్ చేశారా? ఇది వచ్చేసి తోటకూర. దీంతో మనం పప్పు చేసుకుంటాము, కూర కూడా చేసుకుంటాము. సీడ్స్ ఉన్నాయి. అందరూ మన హెల్త్ బాగోవాలంటే మనం వీక్కి 2 or 3 times ఆకుకూర తినాలి. ఆకుకూరలో తోటకూర చాలా మంచిది. ఇప్పుడు ఈ సీడ్స్ అన్నిటినీ మనం ఇంట్లోనే వేసుకుంటే చక్కగా వీక్కి కనీసం ఒకసారైనా మనకి సీడ్స్, ఆకు సీడ్స్ వస్తాయి. అప్పుడు మనం ఈజీగా ఆకుకూర వీక్కి 2 టైమ్స్ తినచ్చు. మీలో ఎవరైనా తోటకూర తింటారా? మీకు ఎవరికైనా ఇష్టమా? ఈ రెండు క్వశ్చన్స్కి ఆన్సర్స్ అయితే మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you for watching. Bye. ఇంకొక హెల్దీ అండ్ నేచర్ వీడియోతో మీ త్వరలో మీ ముందుకు వచ్చేస్తాం. See in the next video. Bye. బిలేటెడ్గా happy Pongal all of you.